పరిశుద్ధుడైన యేసు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగ ధ్యానంలో మరి కొన్ని ఆత్మీయ సత్యాలు, జీవిత సత్యాలను గురించి కూడా మనం తెలుసుకుందాం. మరి ప్రభు చిత్తంలో మనకు ఇవ్వబడినటువంటి తలంపుల్ని మనం అప్పుడప్పుడు ధ్యానించడం కూడా చాలా అవసరం. మరి దేవుని సన్నిధిలో అనాలోచితంగా మాట్లాడకుండా, వ్యర్థమైన మాటలు పలకకుండా చూసుకోవాలి. ప్రసంగంలో చెప్పాడు కదా, దైవజనులు గుర్చి విరోధంగా మాట్లాడకూడదు సంఖ్యాకాండంలో అన్నారు. విశ్వాసుల గురించి విసుగు చెంది ఆవేశంతో మాట్లాడకూడదు, సంఖ్యాకాండం కీర్తనలో కూడా ఉంది. సత్యానికి విరోధంగా మాట్లాడకూడదు, మరణకరమైన మాటలు మాట్లాడకూడదు, సంగతి పూర్తిగా వినకుండా మాట్లాడకూడదు, పని చేయకుండా ఒట్టి మాటలు మాట్లాడకూడదు, మితిమీరి మాట్లాడకూడదు, నొప్పించే మాట, గర్వపు మాటలు, మూర్ఖమైన మాటలు, కలహం పుట్టించే మాటలు, ఇతరులు శపించే మాటలు, బూతు మాటలు ఇవన్నీ ఉండకూడదు. అదే మరి భక్తి వ్యర్థమయ్యే ప్రమాదం ఉంటుంది. మరి దేవుని ఆగ్రహానికి గురవుతాం. విమర్శన మనం లెక్క చెప్పాలి. అయితే క్రైస్తవ విశ్వాసంలో మరి సంఖ్య పెరుగుతుంది కానీ దాని యొక్క విలువ పెరగట్లేదని, రాశి పెరుగుతుంది వాసి తగ్గుతుందని చెప్తారు. క్రైస్తవ్యంలో ఆచారాలు పెరిగిపోతున్నాయి, ఆత్మీయత తగ్గిపోతుంది. క్రైస్తవ్యంలో సభ్యులు ఉన్నారు కానీ సఖ్యత లేదు. బోధలు ఉన్నాయి కానీ క్రియలు రావడం లేదు. వరాలు ఫలాలు కరువైపోయాయి. వెయ్యి ఆకులు ఉన్నా కన్నా ఒక్క పండు ఉంటే అది ఎంతో శ్రేష్టం కదా. అలాగే మనం ఆత్మఫలాల్ని ఫలించే బద్ధులమై ఉన్నాం. అయితే ఇది లోక సత్యంలో మూడు ఎంత చక్కటి మాటలు ఉన్నాయండి. మూడు మాటలు మూడు మాటలు మరి సమయము, మరణము, వినియోగదారుడు ఎవరి కోసం ఆగదట. మరి జీవితంలో ఒకేసారి లభించేది ఏంటి? తల్లి, తండ్రి, యవనం. తర్వాత ముగ్గురిని గౌరవించాల్సింది తల్లి, తండ్రి, గురువు. మూడు విషయాలు రక్షించుకునే ప్రయత్నించాలి: చెడు స్నేహాలు, స్వార్థము, విమర్శ. మూడు విషయాలు గుట్టుగా ఉంచాలి: ధనము, స్త్రీ, భోజనము. మూడు విషయాలు దొంగిలించబడనిది ఏంటంటే తెలివితేటలు, చరిత్ర, నైపుణ్యము. మరి కామము, లోభము, మదము ఎప్పుడు జాగ్రత్త పడాలి. మరి రుణము, బాధ్యత, వ్యాధి వాటిని ఎప్పుడు కూడా మరవకూడదు. మరి దేవుడు, శ్రమ, విద్య, ఇది మన మనస్కరించే మూడు మంచి విషయాలు. ఈ ముగ్గురు ఎడల దయ చూపాలి. పిల్లలు, ఆకలితో ఉన్నవారు, పిచ్చివారు, వీళ్ళ గురించి మనం జాగ్రత్త పడాలి. మనిషికి పొగరు ఉన్నా పర్లేదు కానీ నటన ఉండకూడదు. కలుపుగోలుగా ఉండకపోయినా పర్లేదు కానీ కల్తీ స్వభావాన్ని చూపకూడదు. మాట అనేది చావాలనుకున్న వాడికి బ్రతికించేలా ఉండాలి కానీ బతుకున్న వాడిని చంపేలాగా నిరుత్సాహపరచకూడదు. నవ్వుతూ చేసిన పాపాలు ఏడుస్తూ అనుభవించక తప్పదు. కాలం తప్పక సమాధానం చెప్తుంది. అనాలోచితంగా మనం ప్రవర్తించకూడదనే ఈ ఈ సందేశాలు. ఆపద వచ్చినప్పుడు మనల్ని కాపాడేది మన చుట్టూ ఉన్న బలగం కాదు, మనం దేవునిలో ఉన్నటువంటి ఆ భయభక్తులు, శక్తి, ఆధారపడే అనుభవాన్ని బట్టే మనల్ని అదే కాపాడుతుంది ఆయన భక్తి. మరి చావుకి పుట్టుకకి మధ్య ఒక చిన్న జీవితాన్ని పెట్టి మోయలేనన్ని బాధ్యతలు ఇచ్చి మరిచిపోలేనట్టి బంధాల్ని, మరి నిలకడలేని మనసును మనిషికి తోడుగా పెట్టి ఎన్నో అనుభవాలను మనకు దేవుడు ఇస్తున్నాడు. కానీ ఎన్ని సమస్యలైనా దేవునికి పరిష్కారము దేవుని దగ్గర ఉందని నమ్మి ఎవరి మనసు ఆయన మీద ఆనుకుంటుందో పూర్ణ శాంతితో నింపే దేవుణ్ణి ఆశ్రయిద్దాం. ఎదుటివారి సంతోషాన్ని చూసి ఆనందపడేవాడు ఆరోగ్యవంతుడు. ఎదుటివారి దుఃఖాన్ని చూసి సంతోషపడేవాడు మానసిక రోగి. వా చాలామంది మన మధ్య అట్టువారే ఉన్నారు. గొంతు పెంచటం కాదు కానీ మన మాట విలువ పెంచుకోవాలి. వాన చిలుకలకు తప్ప ఉరుములకి పంట పండదు కదా. అందుకని గొంతు పెంచుకుని మనం ఏం చేయలేం. ఆత్మవిశ్వాసంతో ముందు అడుగు వేయాలి. దేవుని ఎడల భయభక్తులను వదులుకోకూడదు. వస్తువుల్ని వాడుకోవాలి కానీ మనుషుల్ని ప్రేమించాలి. మనమేమో రివర్స్ చేస్తున్నాం. అటువంటి అనుభవాలు మనకు ఉండకూడదు. అయితే మనల్ని ఆదరించే దేవుడు ఎలా ఆదరిస్తున్నాడో ఒకసారి చూద్దాం. యేసు ప్రభువు శిష్యులతో చక్కని మాట చెప్పాడు. లోకంలో మీకు శ్రమ కలుగును, ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించాను. కష్టాలు, శ్రమలు, నీతిమంతులకు ఆపదలు అనేకాలు వస్తాయి, వాటిని దేవుడు తప్పిస్తాడు. గతంలో దావీదు మరి గొలియాతుని చంపిన వెంటనే సౌలు వెంబడించి తరిమాడు, చంపాలని, తన సింహాసనంకి అడ్డొస్తాడని. దావీదు ఎంతగానో భయపడి పారిపోతూనే వచ్చాడు. అలా వెళ్తూ వెళ్తూ అదుల్లాం గుహలో దాక్కున్నాడు. అది తెలుసుకున్నటువంటి దావీదు మరి మరి భద్రంగా దావీదు ఎక్కడ వచ్చి చంపుతాడు అన్న భయంతో బతికాడు పాపం. అక్కడ మూడు గంపు మూడు గుంపులు వారు దావీదును వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఆ గుహకు వచ్చేశారు. అయితే సైతాను కష్టాలు కలిగిస్తాడు కదా, మనకు కూడా కష్టాలు ఉంటాయి. దేవుడు ఆదుకునే తప్పిస్తాడని మాత్రం నమ్మాలి. అయితే అదే నిరీక్షణ, దేవుని యొక్క భయభక్తులే మన నిరీక్షణ ఇస్తుంది కదా. దావీదు గురించి తెలుసుకున్న వాళ్ళల్లో మూడు గుంపుల్లో ఒక గుంపు వారట చాలా ఇబ్బందుల్లో ఉన్నవారట, మరొక గుంపు ఏమో అప్పుల్లో ఉన్నవాళ్ళట, మూడో గుంపు ఏమో సమాధానం లేనివారట. మరి ఈ ముగ్గురు ఇబ్బందులు, అప్పులు, అసమాధానంతో ఉండే మూడు గుంపుల వాళ్ళు వచ్చేసారట. వచ్చేసి అప్పుడు దావీదు దగ్గరికి వస్తే అసలే దావీదే ఆదరణ లేకుండా దాక్కున్నాడు. ఆదరణకు మరి నేనే దిక్కులేనట్టున్నానయ్యా, మీరు నా దగ్గరికి వస్తే ఎట్లా వెళ్ళిపోండి అనలేదు. ఆ ఎవరి దగ్గర చెప్పుకోలేము, సౌలు వినే స్థితిలో లేడు, నీవే అర్థం చేసుకునే వ్యక్తివి, ఎప్పటికప్పుడు రాజు అవుతావు అనే ధైర్యంతో వచ్చేసారు వాళ్ళు. అప్పుడు దావీదు దాక్కుని దగ్గరికి వచ్చేసి నువ్వే సరిపోయిన వాడవు, నీవే ఆదరించేవాడవు, నీవే ఆదుకునేవాడవు అని చేరారు. రెండో గుంపు వాడు కూడా అప్పుల బాధలో నీవే సహాయపడాలి, నీవే మాకు యోగ్యుడవు, నీవే చేయగలవని వాళ్ళు రెండో వాళ్ళు చెప్పారు. మూడో వాళ్ళేమో సమాధానం లేదు మాకు, నీవే మాకు తగు తీర్చాలి, మాకు ఆదరించాలి అని అక్కడికి వచ్చారు వాళ్ళు. వీళ్ళందరికీ సరిపోయిన వాడు దావీదని తలంచి ఇట్లా వచ్చిన వాళ్ళందరూ కలిస్తానట నాలుగు వందల మంది అయ్యారట. అప్పుడు ఆ తనే అనుచరులయ్యి తనకు ఒక బలం వచ్చేసింది. దావీదు వారిలో నన్ను ఆదరించే వారు లేరు, నేను మిల్లల్ని తరుమునట్లుగా తరుముతున్నారు అని తెలిపి కూడా మరి మీరు వెళ్ళిపోమని పొమ్మనలేదు, కానీ వారందరినీ హక్కును చేర్చుకున్నాడు. ఊరట కలిగించే మాటలు కలిగించి ఆదరించాడు, ఆదుకున్నాడు. ఇబ్బందిలో ఉన్న వారికి, అప్పుల వారికి, అసమాధానంలో ఉన్న వారందరినీ ఆదరణకర్తగా మారిపోయాడు. లోకము లోకంలో ఉన్నవారిని ప్రేమించలేము, కానీ లోకమంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబంతో మునిగిపోయి ఉంది. దాన్ని సరిగ్గా జీవించాలని దేవుడు హెచ్చరిస్తున్నాడు. మనం కూడా ఈ లోక అధికారులతో పొత్తు లేదు కాబట్టి రాబో రాజ్యం ఎదురు చూస్తూ మరి మరి ఆ లోకం కొరకు జీవిస్తూ మన లోకానికి దూరం చేసుకుని సత్యం కొరకు ప్రతిష్ఠితం కావాలి. ఆ ఈ ఈ లోకంలో ఆదరణకర్త క్రీస్తు మనకున్నాడు కాబట్టి ఆయన మీద ఆధారపడాలి. పౌలు చక్కటి మంచి మాటలు చెప్పాడు కొరింథీలో కూడా, రెండో కొరింథీలో, కనికరము చూపు తండ్రి ఏ ఆదరణ కావాలో అది క్రీస్తు మాత్రమే మనకిస్తాడు. అప్పుడు మంచి ఊరట పొందే మాటలు చెప్పి నెమ్మది పొంది సమాధానము, ఆదరణ అవసరము ఏ రీతి రీతిగా వాళ్ళని ఊరట చేసిన తర్వాత అప్పుడు ఏ ఆదరణతో పౌలన్న మాట ఏంటి తెలుసా? నన్ను దేవుడు ఏ ఆదరణతో ఆదరించాడో, ఎలాంటి ఆదరణ నేను పొందానో అదే ఆదరణ మీరు పొందాలని, ఎట్టి శ్రమలైనా ఆదరించడం శక్తిగల క్రీస్తును మనం ఆశ్రయించాలని వాళ్ళందరికీ మరి అటువంటి మాటలే ఆ ఓల్డ్ టెస్ట్మెంట్ మాటలు అవి వేరు, ఇప్పుడు న్యూ టెస్ట్మెంట్లో మనకు చెప్తున్నాడు ఈ మాటలు. The God of all comfort, God is the source of all comfort. ఏ స్థితిలో చిక్కుపోయినా సరే ఆదరణ ఇచ్చే దేవుడు మనకున్నాడు. పారాక్లాస్ అంటారు ఈ ఆదరణకర్తని. ఈ దానికి ఆదరణకి పారాక్లాస్ అంటే ఆదరణకి మూడు మాటలు అర్థం ఉందట. ఆదరించేవాడు, రెండు సలహా చెప్పువాడు, మూడు సహాయం చేసేవాడు. మళ్ళీ చెప్తాను, ఆదరించేవాడు, సలహా చెప్పువాడు, సహాయం చేసేవాడు. మనకు కూడా మన శ్రమలో ఈ మూడు కావాలండి. ఆదరించేవాళ్ళు కావాలి, సలహా చెప్పేవాళ్ళు కావాలి, సహాయం చెప్పేవాళ్ళు కావాలి. ఈ మూడు కరువయ్యి ఎంతమంది ఆత్మహత్యలకు పోలవుతున్నారు, నిరుత్సాహంతో మగ్గిపోతున్నారు, దిక్కులేని వారుగా ఉంటున్నాం కదా. ఈ మూడు చేసేవాళ్ళు ఎవరున్నారండి? మనమే నిలబడాలి. అట్లా పౌలు ఏమన్నాడు? ఎట్టి ఆదరణ మాకు ఇచ్చామో మేము మీకు ఆదరణ ఇస్తామని. మనం దేవుని దగ్గర ఆదరణ పొందిన వారమై మనం ఇతరులు కష్టాల్లో ఉండే వాళ్ళ కోసం ఆదరించేవారుగా ఉండాలి, సలహా చెప్పేవారుగా ఉండాలి, సహాయం చేసేవారుగా ఉండాలి. మరి ఆదరణ అనేది ఇద్దరి మధ్య జరిగేది కదా. ఒకరు ఆదరణ ఇస్తే మరి ఇంకొకళ్ళు ఆదరణ పొందేవాళ్ళుగా ఉంటారు. ఆదరణ ఇచ్చేది ఎవరు?
మన రక్షకుడైన ప్రభు అయిన క్రీస్తే కదా. పొందుకోవాల్సిన వాళ్ళు ఎవరు? మనమే. దేవుని ఆదరణ క్రీస్తుండి పొంది ఇతరులు ఆదరించేయటానికి పౌలు చెప్పినట్టుగా మనము ఆత్మజ్ఞానం కలిగిన వారమై, ఉద్యమం పొందుకున్న వాళ్ళమై, అర్హులంగా మరి మనం ఉన్నాం. కాబట్టి జంతువుల కంటే మానవులైన మనము జంతువుల కంటే ఎక్కువ, దేవదూతల కంటే తక్కువగా నిర్మించాడు. కాబట్టి మనకి ఇవ్వబడినటువంటి తలాంతుల్ని, సమయాన్ని, మరి సమర్థతను అంతటిని కూడా ఉపయోగించుకొని ఆదరణ పొంది ఇతరులను మనం ఆదరించడానికి సిద్ధపడదాం. ఏ ఏ లోయానుభవాల్లో ఉండే ఆదర వారికి ఆదరణ కావాలి కదా. మరి వర్తమానము, భూతకాలం, భవిష్యత్తు కాలంలో కూడా మనకు ఆదరణ అవసరమే. గత కాలంలో సంఘటనలు అన్నీ మనకి ఎప్పుడూ గుండెల్లో తలుస్తూనే ఉంటుంది, దుఃఖాన్ని కలిగిస్తాయి. అకారణంగా దుఃఖం కూడా కన్నీరు వస్తుంది. వర్తమానంలో కొంచెం నిరాశగా ఉంటాం, భవిష్యత్తు ఉంటేనేమో భయం కలుగుద్ది. ఇటువంటి అనుభవాలు. అందుకనే పలు భయములు బలముగా చుట్టుకున్న అభయం ఇచ్చావు, నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానం ఇచ్చావు ప్రభువా. నీవేమివ్వగలను నీకు, నా రక్షణ పాత్రతో నేను చేరుతున్నా అని భక్తులు పాడాడు. అదే రీతిగా మనం కూడా మరి దేవుని సమస్త చక్కటి మాట పౌలు వాడాడండి. సమస్త ఆదరణతో ఆదరించేవాడు దేవుడు అని పౌలు ఆదరణ చెప్తూ ఆయన గొడుగు నీడలో ఆదరణలోనికి రావాలి మనం. కీర్తనలు ఇరవై ఐదు ఆరులో మరి జాలిగల ఆయన కరుణ గొప్పది, నీ నీ కరుణాతిశయములను జ్ఞాపకం చేసుకుంటున్నాము, నీ కృపాతిశయములను జ్ఞాపకం చేసుకుంటున్నాము అని చెప్తాడు. ముప్పై ఏడు ఏడులో కూడా కీర్తన ముప్పై ఒకటి ఏడు, నీవు నా ప్రాణ బాధలను కనిపెట్టుకుని ఉన్నావు, నా నీ కృపను బట్టి ఆనందభరితుడినే సంతోషిస్తున్నాను. ఈ కనిపెట్టుకున్నావు, నాకు ఒక అండ దొరికావు కాబట్టి నేను ధైర్యం తెచ్చుకుంటున్నా, నేను ఆనందిస్తున్నాను, నీ కృపను బట్టి ఆనందిస్తున్నా అని కీర్తనకారుడు చెప్పాడు కదా. మరి గాడ్ కంఫర్ట్స్ ఇన్ డిప్రెస్ డిప్రెషన్లో అండ్ డౌన్ హార్టెడ్గా ఉన్నప్పుడు ఆయన కంఫర్ట్ ఇస్తాడు. నిరాశలో ఎటు తెలియని స్థితిలో చిక్కుకున్న వారికి ఆదరణ ఇస్తాడు. ఎలా ఆదరిస్తాడు? ఇబ్బందులను తొలగించడానికి దావీదు నాలుగు వందల మందికి ఆదరణ ఇచ్చాడు కదా. మన జీవిత పరిస్థితుల్లో ఆదరణ ఇస్తాడు. సమస్త ఆదరణ పొందగలము. కీర్తనలో నీ వాక్యం నన్ను బ్రతికించింది, బాధల్లో నన్ను ఓదార్చింది, చింతల్లో దేవుని ఆదరణ ఇస్తాడు. లూకా పది నలభై ఒకటిలో అనేక పనులతో మార్తా మాత్ర తొందర మార్తా అని తొందరపడుతున్నావు అని చెప్పి నీకు చింత చింత లేదా అని అడిగినప్పుడు ఆ చింత వదిలి సెద తీర్చే ప్రభు చక్కటి ఆదరణ పిలుపు మరి బెంగ నిరాశ అన్ని పోయి చక్కగా పరిచయం చేసింది. అంధకారం ఆవరించిన సమయాల్లో ఆదరించే దేవుడున్నాడు, పేరు పెట్టి పిలిచే దేవుడున్నాడు. వాక్యం నేర్చుకుంటా దేవుని నేర్చుకుంటే కదా క్రీస్తు సహనము ఓర్పు కలిగిన ఆ మన వరమై మన దేవునిలో లేఖనాలు ఆదరణ ఇస్తాయి. వాక్యం ధ్యానించే సమయంలో గ్రంథకర్త ప్రక్కనే ఉంటాడు. మనం పరలోకం వెళ్తేనే మనకి ఆదరణ ప్రత్యేకంగా లభిస్తున్న నిరీక్షణతో ఉందాం. బోధ కలుగుటకు సిద్ధం చేస్తాడు మనల్ని అని. మరి పది గోత్రాల వారు దేవుని పక్క నెట్టేసి విగ్రహారాధన చేస్తే ఆయన సేవించిన వారిని రాజ్యమైనా సరే మనుషులైనా సరే కూలిపోతారండి. అది పొరపాటు మనం చేయకూడదు. ఎంత నీతిగా ఎంత పవిత్రంగా గడపాలో దేవుడు నేర్పిస్తూనే ఉంటాడు. ఆదరణ ఇచ్చే దేవుణ్ణి మనం ఎప్పుడూ ఆశ్రయిస్తూనే ఉండాలి. మనము ఆయన దగ్గర ఆదరణ పొంది ఆయన వైపు చూస్తూ మనము కృపను పొందాలి. ఈ ఆదరణకర్త ఎప్పుడు వచ్చాడు? క్రీస్తు సిలువలో మరణించిన తర్వాత ఆయన తిరిగి వెళ్ళిపోయేటప్పుడు మరి యో యోహాను పద్నాలుగులో కూడా పదిహేడు అధ్యాయం వరకు చాలా విలువైన మాటలు చెప్పారు. అప్పుడు నేను నేను వెళ్తే కానీ మీకు ఆదరణకర్త రాడని చెప్పినప్పుడు ఈ సిలువ ద్వారా మనకి ఎన్నో ఆశీర్వాదాలు దేవుడు మనకి ఇస్తూనే ఉన్నాడు. కొన్ని ఆశీర్వాదాలు చూద్దాం. పరలోకానికి దారి సిలువ దగ్గర నుంచే మొదలవుతుంది. సిలువ ద్వారా నామకార్థంగా ధ్యానిస్తే ఆ దేవుని ప్రేమను మనం చూడలేం. మరి యోహాను మూడు పదహారులో ఏముంది? లోకం ఎంతో ప్రేమించాడు కదా, మరి విశ్వాసం ఉంచి ప్రతి వాడు నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించాడని నమ్ముకోవాలి. ఒకటో యోహాను నాలుగు తొమ్మిదిలో ఆయన మనం ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోకి పంపాడు. దీనివల్ల దేవుడు మన యందు ప్రేమ, ప్రత్యేకమైన ప్రేమ ప్రత్యక్షం అవుతుంది. మనం సృజించిన తండ్రి మనము నాశనం వైపు నడుస్తుంటే భరించలేకపోయాడు. ఒక్క కుమారుని మనకు పంపించాడు. మరి ఏ విధంగా సిలువ అంటే శక్తి, అది చక్కటి మాట. ఒకటో కొరింథీ ఒకటి పద్దెనిమిది, సిలువను గురించిన వార్త నశించుతున్న వారికి వెరితనం కానీ రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. మనం దేవుని యొక్క శక్తితో మరి ఐహిక విచారాలు, పాపాన్ని, మరి మరణాన్ని, నిరాదరణ అంతటిని మనం జయించగలం. సిలువ అంటే సమాధానం. ఎఫెసీ రెండు పదహారులో దేవునితో మనం సమాధానపరచాలని యేసు ప్రభువు సిలువలో బలి అయ్యాడని రెండో కొరింథీ ఐదు పంతొమ్మిదిలో యేసుక్రీస్తు ద్వారా లోకమును తనతో సమాధానపరుచుకున్నాడని వ్రాయబడింది. ఆదాము చేసిన పాపం వల్ల మనం దేవునితో కోల్పోయిన సమాధానాన్ని ప్రభు సిలువలో చనిపోవడం ద్వారా తిరిగి పొందాం. అంటే ముందు ముందు ఏమనుకున్నాం? సిలువ అంటే శక్తి, రెండవది సిలువ అంటే సమాధానం, మూడవది సిలువ అంటే సంధి, అదే బ్రిడ్జి. కొలస్సీ ఒకటి ఇరవై యేసు ప్రభు సిలువ రక్తం ద్వారా మనం దేవునితో సంధి చేసుకోగలిగామని వ్రాయబడింది. నాలుగవది సిలువ అంటే విధేయత. మళ్ళీ చెప్పుకుందాం, సిలువ అంటే శక్తి, సిలువ అంటే సమాధానము, సిలువ అంటే సంధి, సిలువ అంటే విధేయత. ఫిలిప్పీ రెండు ఎనిమిదిలో సిలువ మరణం పొందినంతగా విధేయత చూపించాడు. మనం కూడా అన్ని అనుభవాల్లో విధేయత గల వారంగా తగ్గింపు స్వభావంతో, వినయంతో, దీనత్వంతో బ్రతకాలని కోరుకుందాం. సిలువ అంటే సహించుట. హెబ్రీ పన్నెండు రెండు ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానము నిర్లక్ష్యపెట్టి సిలువను పొ సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వన ఆసీనుడై ఉన్నాడు. అక్కడ మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. సిలువ అంటే శక్తి, సమాధానము, సంధి, విధేయత, సహించుట. ఐదవదిగా ఆరవదిగా సిలువ అంటే విజయం. కొలసి ఐదు పదిహేను అది చదువుకుంటే సిలువ చేత జయోత్సాహం కలిగిందని చెప్తాడు. నిజంగా క్రీస్తు సిలువ లేకపోతే మనకు విజయమే లేదు కదండి. ఆయన సిలువ ద్వారా మన మరణము కూడా జయించాడు, మనకు విజయం ఇస్తున్నాడు. సిలువ ద్వారా అబ్రహాం ఆశీర్వాదాలు కూడా మనం గమనించుకుంటాం. గలతీ మూడు పద్నాలుగులో ఈ విధంగా మరి అబ్రహాం పొందిన ఆశీర్వాదము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కొరకు శాపమై మన ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించాడు. ఆయన ఎప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటామండి అబ్రహాంని. వాగ్దానాలు ఏంటి అని మనసులో పెట్టుకుంటే ఆది కాండం పన్నెండు రెండు మూడు వచనాల్లో నిన్ను గొప్పగా జనం జనంగా చేస్తాను, నీ నామం గొప్ప చేస్తావు, నా నామాన్ని గొప్ప చేస్తావు, నీ నామం కూడా నేను గొప్ప చేస్తాను, నువ్వు ఆశీర్వాదంగా ఉంటావు, నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదిస్తాను, దూషించే వారిని దూషిస్తాను, సమస్త వంశాలు ఆశీర్వదింపబడినని అన్నారు. ఈ యొక్క ఆశీర్వాదాలు మనకు కూడా వర్తిస్తాయండి. తర్వాత ఎనిమిది, సిలువ ద్వారా ఆదాము కోల్పోయిన ఆశీర్వాదాలు కూడా తిరిగి పొందగలం. ఆదాము ఎంతగా మరి త్రోసివేయబడిన అనుభవంలో తిరిగి మళ్ళీ దేవునితో సహవాసం పొందాలని మళ్ళీ సంకల్పంతో క్రీస్తుని పంపాడు కదా. మరి దేవుని నీతి, దేవునితో సహవాసం తిరిగి పొందుకుందాం. ఆ బైబిల్లో రాసిన అక్షరము సత్యము అని మనము మరి నమ్మినప్పుడే అవన్నీ పొందుకుంటాం ఆశీర్వాదాలు. చివరిగా సిలువ ద్వారా క్షమాపణ పొందుకుంటాం. మనం పాపముల నుండి మనకు విడుదల, క్షమాపణ ఇచ్చేందుకు ప్రభువు సిలువ మరణం పొందాడని తెలుసు మనకి. క్షమాపణ గుణం క్రైస్తవులుగా కాక అందరికీ అర్థం కావాలి. లూకా ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో మరి నీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించే వారికి మేలు చేయుడి, మిమ్మల్ని శపించిన వారిని దీవించుడి, హింసించిన వారి కోసం ప్రార్థన చేయుడి. ఎంత వింతగా ఉంటుందండి ఇది. మరి ఈ లోకంలో మనం ఇది సాధించాలంటే క్రీస్తు ప్రేమ ఉంటేనే అది చేయగలం. అయితే యేసుప్రభుని ఎరగని వారికి ఈ బోధ వింతగా ఉంటుంది. కన్ను కన్ను కాలు కాలు అనేది లో ఈ పాత నిబంధన అలవాటు, ఈ లోకపు అలవాటు. కానీ యేసు బోధ అనుసరిస్తే స్టెఫను ఇదే అనుభవంలో ఉన్నాడు. స్టెయిన్స్ కూడా ఆ ఒరిస్సాలో చనిపోయినప్పుడు ఆ భార్య కూడా అదే క్షమాపణ కోరుకుంది. ఎంతోమంది హతసాక్షులు మరి ఎంత చనిపోతూ కూడా నో టర్నింగ్ బ్యాక్ అనుకుని హతసాక్షులైన అనుభవాలు చూస్తున్నాం. ప్రభు కొరకు మరి క్షమించే అనుభవాలు పగ తీర్చుకోకుండా దేవుని కొరకు జీవించడం మనం నేర్చుకోవడం సిలువ ద్వారానే, సిలువ ప్రేమ ద్వారానే, ఆయన చూపిన ఆదరణ ద్వారానే ఇతరులను ఆదరిస్తూ ద క్షమిస్తూ మరి క్రైస్తవ యొక్క విలువలు మనము ఆత్మఫలాలు పండిస్తూ ముందుకు సాగిపోవాలి. ఆ బలియాగంగా వచ్చిన ఆశీర్వాదాలు ఇచ్చినందుకు ప్రయోజనం ఉంది కదా. మనం చక్కని పరలోక రాజ్యానికి వారసులు అవ్వడానికి ప్రభు సిలువ యాగం చేశాడు, మనకు ఆదరణ ఇస్తున్నాడు. నేను వెళితేనే ఆదరణ అన్నాడు. మనకి ఇప్పుడు ఆదరణకర్త మనతో ఉన్నాడు. ఇట్టి ఆదరణతో ఆయన సన్నిహితంగా జీవిస్తూ నిత్యత్వం వరకు మనం ముందుకు సాగిపోదామండి. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమెన్.